ఈపూరు గ్రామంలో శ్రీ శారదా విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో చిన్నారులు కృష్ణుడు మరియు గోపికల వేషధారణతో అలరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆకట్టుకున్నారు. పాఠశాలల కరెస్పాండెంట్ పవన్ కుమార్ హాజరై విద్యార్థిని విద్యార్థులకి శ్రీ కృష్ణాష్టమి పండుగ యొక్క విశిష్టతను వివరించడం జరిగింది. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాలను పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడారు. పురవీధుల్లో ఎత్తుగా ఉన్న ఉట్టిని కట్టి పోటీ పడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని పిలుస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అయిపోయిందా?